Magha puranam పంతొమ్మిదవ అధ్యాయం ఏకాదశి మహత్యము. సంవత్సరంలో వచ్చు పన్నెండు మాసంలో మాఘమాసం అతి ప్రశస్తమైనది. అటువంటి మాఘమాసంలో నదిలో కాని నది లేని చోట తాటకమందు కాని తాటకం కూడా అందుబాటులో లేని ఎడల నూతి దగ్గర కాని స్నానం చేసినంత మాత్రమునే మానవుడు తాను చేసిన పాపములన్నీ హరించిపోవును. పూర్వము అనంతుడనే విప్రపుంగవుడొకడు యమునా నది తీరమందున అగ్రహారములో నివసించుచుండెను. అతని పూర్వీకులందరూ గొప్ప జ్ఞానవంతులు, తపశ్శాలురులు, దాన ధర్మములు చేసి కీర్తి పొందియున్నారు. అతడు చిన్నతనము నుండి గడుసరి పెంకివాడైన తల్లిదండ్రులు భయభక్తుల వలన కొంతవరకు మాత్రమే విద్యను నేర్చుకొనెను. దుష్ట సహవాసములు చేసి అనేక దుర్గుణములకు కలవాడయ్యెను. మద్య మాంసములు చే సేవించి కన్నబిడ్డలను కూడా అమ్ముకొనుచుండెను. అలా సంపాదించి ధనవంతుడాయెను. కొంతకాలానికి వృద్ధుడాయను. తనకున్న ధనముతో తాను తినుడు, ఇతరులకు పెట్టుడు. ఒకనాటి రాత్రి ప పరునుండబోయినప్పుడు ఇట్లు ఆలోచించిన, అయ్యో నేనెంతటి పాపాత్మునైతినే, దాన దానము శరీర బలము ఉన్నందున మనోగర్వంతో జీవితాంతము ముక్తినిచ్చే పుణ్యకార్యము ఒక్కటి కూడా చేయలేకపోయినానే కదా అని పశ్చాత్తాపం పొందుతూ నిద్రపోయెను. అన్ని రోజులు ఒకే విధంగా ఉండవు కదా. ఆనాటి రాత్రి కొందరు చోరులు ఆ అనంతుని ఇంటిలో ప్రవేశించి ధనము బంగారము ఎత్తుకొని పోయిరి. అనంతుడు నిద్ర నుండి లేచి చూడగా సంపాదన అంతా అపహరింపబడింది. అన్యాయంగా ఆర్జించిన ధనము అన్యాక్రాంతం అయ్యింది అని రోదన చేశాడు. ఆ సమయమున పెద్దలు నీతులు జప్తికి వచ్చినవి. తాను చేసిన పాపములకు ప్రాయశ్చిత్తము కోరసాగిన ఆ సమయమునకి మాఘమాసము నడుచుచున్నందున యమునా నదికి వెళ్ళి స్నానమాడెను. అందువలన అతకి అతనికి మాఘమాస స్నాన ఫలం దక్కెను. నదిలో మునిగి తడిబట్టలతో ఒడ్డుకు వచ్చెను. చలికి గడగడా వణికి బిర్ర బిర్రబిగిసిపోయినాడు. నారాయణ నారాయణ అంటూ ప్రాణాలు విడిచినాడు. ఆ ఒక్క దినమైన నదిలో స్నానం చేయుట వలన తాను చేసియున్న పాపాలన్నీ నశించిపోయి వైకుంఠవాసుడాయెను అని వశిష్ఠ మహాముని దిలీప మహారాజుకి వివరించాడు.